బ్రహ్మంగారు చెప్పినవి ఒక్కోటి ఒక్కోటైతే నెరవేరుతున్నాయండి. మనం చూస్తూనే ఉన్నాము. మనకి ఈ అంతమయ్యే టైం అయితే వచ్చేసింది, ప్రపంచం అంతమయ్యే టైం అయితే వచ్చేసింది. ఎందుకంటే ఇలాంటి దొంగ వాళ్ళందరూ బయటకు వచ్చేసి నేనే దేవుణ్ణి, నాకు పూజలు చేయండి, నేను అక్కడ విగ్రహాలు తీస్తాను, నేను ఇక్కడ విగ్రహాలు తీస్తాను అని ఇలాంటి దొంగ భక్తుల వలన అసలు మొత్తం అనేది నాశనం అయిపోతుందనే చెప్పవచ్చండి. మనకి ఆల్రెడీ బ్రహ్మంగారు చెప్పారు, చాలా వరకు కూడా మనకి నెరవేరుతున్నాయి. చాలామంది కూడా నేనే దేవుణ్ణి, నేను ఆ దేవుణ్ణి, నేను ఈ దేవుణ్ణి అనేసేసి బయటకు వచ్చేసి నటించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు అనేసి ఆల్రెడీ బ్రహ్మంగారు చెప్పారు. సేమ్ అదే జరుగుతుందండి. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు అంత మోసాలు, దగాలు, కుట్రాలు ఇవే తప్ప, చంపుకోటాలు, నరుక్కోటాలే తప్ప ప్రపంచం ఎటుపోతుందో అసలు అర్థమే కావట్లేదండి. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే చాలా భయంగా కూడా ఉంది. ఎందుకంటే ఈ విధంగా తయారైతే ఇంకా 2025లోనే ఇలా ఉంటే 30కి ఇంకా దేశం ఎలా ఉండిద్ది అనేసి భయంగా ఉందండి. హాయ్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం అలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేస్తుంటే ఇప్పుడు అసలు మనందరికీ చూస్తుంటేనే చిరాకు వస్తుందండి. ఎందుకు అసలుకి ఉన్న వాళ్ళకి భక్తి కూడా వీళ్ళ వలన అసలు పోతుందని చెప్పవచ్చు నేనైతే. ఎందుకంటే మనకి మనం ఎవ్వరం కూడా దేవుళ్ళు కాదండి, వాళ్ళు పైన ఉన్నారు. మనం చేసే పూజలు, మనం చేసే ప్రార్థనలు మనం ఇక్కడ చేస్తే పైనున్న ఆయన కరుణిస్తాడండి. ఖచ్చితంగా ఒకరోజు కాకపోతే ఒకరోజైనా కరుణిస్తాడు అనేసి నేను అనుకుంటున్నాను. ఇంతకీ నేనేం చెప్పాలి అనేసి అనుకుంటున్నానండి. చూడటానికి అసలుకి ఏదోలాగా ఉందండి, కానీ మళ్ళీ కొన్ని మన మీడియా వాళ్ళు పదే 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 అదే పాట పాడుతున్నారండి. ఏదో సామెత ఉంది కదా, కాదు అదే పాట పాడుతున్నారు. ఇంతకీ ఏంటంటే భవిత అండి. భవిత గురించి నేను నాగరాణిని, నాకు 3 గతాలు ఉన్నాయి, ఆ గతంలో నా భర్తని చంపేసేశారు, ఇవన్నీ చెప్పుకొచ్చి ప్రజలనైతే మొన్నటిదాకా పిచ్చోళ్ళని చేసేసారండి. అది నిజంగానండి, పిచ్చోళ్ళు అంటే నమ్మేవాళ్ళు నమ్ముతున్నారు. ఎందుకంటే మనకి యూట్యూబ్ మొత్తం అవే ఉన్నాయి కదా, మరి ఏం చేస్తారండి ఇప్పుడు? నేనే దేవుణ్ణి, నాకు అక్కడ విగ్రహాలు ఉన్నాయి, అవి తీయండి అని మొన్నటిదాకా నాటకాలు ఎన్నంటే అమ్మా కూతుర్లు విపరీతంగా నాటకాలు వేసి కొంతమంది తిట్టి అయినా కానీ వాళ్ళు ఇంకా ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉన్నారండి. సో ఇప్పుడైతే మనకి ఆమె విషయం మొత్తం బట్టబయలైపోయింది, ఆమె దొంగని తెలిసింది, మొత్తం తెలిసిపోయిందండి. అండి మనకి కర్నూలు నుంచి వచ్చి మొన్న ఒక ఇద్దరు లేడీస్ అండి, ఒక తల్లి కూతురు, ఆమె పేరు భవిత అన్నమాట. వాళ్ళిద్దరు భవిత నాగదేవతని, ఆమెకు ఒక 3 జన్మలు ఉన్నాయని, దాంట్లో ఇది మూడో జన్మని, మూడో జన్మలో మనిషి రూపం ఎత్తాననేసి, మళ్ళీ ఫస్ట్ జన్మలోనేమో nagarani అని, రెండో జన్మలోనేమో ఏదో నాగలోకానికి సంబంధించిన వాళ్ళ కూతురని, ఎట్లా ఎన్ని వేషాలు వేసిందంటే అండి, అన్ని వేషాలు వేసిందనమాట. ఇంటర్వ్యూ ముందుకు వచ్చేసి నాకు గతం గుర్తుకొస్తుంది, నాకంతా కుసుమం, అది మనకి పాములు కుబుసం విడుస్తాయి కదండి, నాకు కుబుసం లాగా వచ్చేసేస్తుంది. ఆ కుబుసం విడిచేటప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, నా చర్మం అంతా లేచిపోతుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, చూపించుకున్నాను, ఆ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయని ఆమె వాళ్ళమ్మ అమ్మ మహానటులమ్మ ఇద్దరిద్దరు అసలు. వాళ్ళమ్మ వచ్చేసేసి నేను ఆ హాస్పిటల్ తీసుకెళ్ళాను, ఈ హాస్పిటల్ తీసుకెళ్ళారు. నేను క్లుప్తంగా చెప్తున్నానండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి కదా. ఆ డాక్టర్ ఇలా అన్నాడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ నార్మల్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి అని చెప్తున్నారు. కొంతమంది కూతురిని ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది ఏంటి, చంపేసేయి అనేసి అన్నారని. ఇవి ప్రతి మీడియా కూడా నేను రీసెంట్గానే చూశానండి. మరి వాళ్ళు ఎప్పటి నుంచి డ్రామాలు చేస్తున్నారు మనకైతే తెలియదండి. ఇవన్నీ ఇట్లాంటి ఫేక్ వాళ్ళు అసలు కోకొల్లలుగా వచ్చేస్తున్నారండి బయటికి అయితే. అసలు ఏదన్నా నిరూపిస్తే మనం నమ్మొచ్చండి, అసలు నిరూపించుకో మొన్నేమో ఎల్లం తెల్లి వచ్చేసిందని ఒక ఆమె బయటకు వచ్చింది. ఇలాంటి వాళ్ళందరూ కూడా భ్రష్టు పట్టిస్తున్నారండి, నిజంగా చెప్తున్నాను. ఏదైనా కానీ భ్రష్టు పట్టించేస్తున్నారు. ఇంకా ఈమె వచ్చేసి భవిత వచ్చేసి ఇంటర్వ్యూలకి ఇచ్చేసి వాళ్ళ పిల్లనేమో ఇలా అంటుందని పిచ్చిదని, పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయమని, నిజంగానే జాయిన్ చేయాలండి, పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయమని, కొంతమంది ఇంజక్షన్లు ఇచ్చి చంపమన్నారని ఆలమ్మ చెప్తూ, అబ్బా అసలు ఎంత టూ మచ్ చేశారంటండి, అంత టూ మచ్ చేశారు. ఈ మధ్యలో మళ్ళీ ఒకళ్ళు శ్రీనివాస్ అంట, ఈ శ్రీనివాస్ అతన్ని తీసుకొచ్చి నాకు నాగలోకంలో నా భర్త అనేసేసి ఆయనకేదో సేమ్ సిగ్నల్స్ అంటే ఆయనకేదో సమ్ ఉంటాయి కదా, ఈమెకి ఆయనకి అటాచ్ అయిందని ఈమె ఇంటర్వ్యూలు చూసి ఆ శ్రీనివాస్ అని అతను వచ్చాడనేసి వచ్చి ఆమెను కలిసి నువ్వే పూర్వజన్మలో నా భార్యవి అనేసేసి అన్నాడనేసి వీళ్ళిద్దరు కలిసి ఇంటర్వ్యూలు మొదలు పెట్టారండి. అసలుకి వాళ్ళిద్దరు చూస్తే తల్లి కూతురులాగే, తండ్రి కూతురులాగే ఉన్నారు. కాకపోతే ఆ శ్రీనివాస్ అతను మొత్తం గడ్డం వేసుకొని తెల్లగడ్డం ఉండి పూర్వజన్మలో ఆయన వచ్చేసి ఈమెకి భర్త అనేసేసి చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారండి. మళ్ళీ ఇంకొకళ్ళు ఈమెకి అంటే అక్కడెక్కడో శ్రీకాకుళంలో ఉన్నాయి అంటండి విగ్రహాలు, ఏదో గుడి దగ్గర, ఏం కాలి మహంకాళిన ఏదో అమ్మవారి దగ్గర ఉన్నాయంట. అవంట తీసేసేయాలంట. తీసేస్తే ఈమె ఆరోగ్యం వచ్చేసి కుదుట పడుతుందంట. లేదంటే ఆమె ఇలానే పిచ్చి పిచ్చిగా చేసిద్దంట, ఇలానే చేసిద్దంట. ఎందుకంటే పూర్వకాలంలో వాళ్ళంట అక్కడ పాతి పెట్టారంట. దాన్ని తీసి అక్కడ శివుని విగ్రహం ఉందంట. ఆ విగ్రహాలన్నీ తీసి వాటికి పూజ చేస్తే ఈమె ఇక్కడ మనశ్శాంతి ఉండిద్దంట, ఆమెకున్నది మొత్తం పోయిద్దంట. లేదంటే ప్రతి అమావాస్యకి ఆమె కుబుసం విడిసిద్దంట. ఆ కుబుసం ఎలా వచ్చిద్దమ్మా నీకు కుబుసం? పొట్టు పొట్టుగా, సమ్మర్లో అందరికీ పొట్టు పొట్టుగానే వచ్చిద్దంట. డాక్టర్స్ ముందు చూపించిందంట, డాక్టర్స్ రిపోర్ట్స్. అబ్బా అసలు ఎంత ఫేక్ అంటే అండి అసలు. నేను చాలా రోజుల నుంచి ఇంటర్వ్యూ చేస్తున్నాను, కానీ మళ్ళీ మనకెందుకులే, ఎందుకంటే మనము తెలియకుండా మాట్లాడకూడదు. ఎందుకంటే దీంట్లో మనం దేవుణ్ణి గురించి మాట్లాడాలి తప్ప మనకు అంత అవగాహన లేనప్పుడు మనం మాట్లాడకూడదు అనేసి నేను మాట్లాడలేదు. కానీ ఎంత ఘోరం అంటే అసలండి ఈమె ఇంటర్వ్యూలు చెప్పటం. చాలామంది కూడా నాగస్వరాలు ఉంటే నా తలనొప్పి వస్తుంది, నా తలనొప్పి వస్తుంది, ఈమె పూర్వజన్మలో పాము అంట, ఆయన ఈమెకున్న ప్రాబ్లమ్స్ ఎవరో, మళ్ళీ యాకిరెడ్డి అంట, మధ్యలో యాకిరెడ్డి ఎవరు, ఈయన వచ్చేసేసి విజయనగరంలో విజయనగరం తీసుకెళ్ళంట. ఆ గుడి దగ్గరికి ఈయన తీసుకెళ్ళారంట విజయనగరంలో. అతను ఎవరు గుడి కట్టించి అతను ఏదో దేశం నుంచేసి వచ్చేసేసి అక్కడ అమ్మవారిని ఆయనకు వచ్చి కలలో, ఆయన కూడా మొన్న ఇంటర్వ్యూ చూసారనమాట. ఆయన వచ్చేసి కలలో అమ్మవారి గుడి కట్టమంటే ఆయన వచ్చేసి అక్కడ ఎక్కడి నుంచో ఒరిస్సా కాదండి, ఆయన లక్నోనో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అమ్మవారికి గుడి కట్టించారని, ఆ గుడి దగ్గర ఉన్నాయి, ఆ గుడి అనుకున్నాయి అని కొంతసేపు చెప్పిద్ది, గుడి పక్కన ఉన్నాయి అని కొంతసేపు చెప్పిద్ది. యాంకర్ అడిగితేనేమో ఏ దిక్కున ఉన్నాయి అంటే తడబడతా ఇంకో దిక్కు చెప్పి.
ఇంతకీ ఆమె ఇన్ని నాటకాలు చేసిందండి. ఇంక మధ్యలో యాకిరెడ్డి అంట మధ్యలో ఈయన ఎవరు వీళ్ళ అమ్మకు పరిచయం అంట, ఆయన ఏదో షూటింగ్ అంట. వీళ్ళు ఈ అమ్మాయి బాధ చూడలేక అతనంట అతని దగ్గర తీసుకెళ్ళ, ఎక్కడ గుడి పూజారి దగ్గర తీసుకెళ్ళంట. ఆయన పచ్చిబూతులు తిట్టాడు. అక్కడికి వెళితే అక్కడ వచ్చేసి వీళ్ళు మొన్న ఇంటర్వ్యూలో అతను చెప్తున్నాడండి, వీళ్ళ అమ్మగారు ఏదైతే యాకిరెడ్డి అనే అతను వీళ్ళిద్దరు కూడా సమేదో అక్కడ ఉన్నారనేసి, ఆ అమ్మాయి బయట ఉందని వీళ్ళు లోపల ఉన్నారని పూజారి గారు అయితే చెప్తున్నారు. మరి మనకైతే తెలియదు. అక్కడ గుడి అంటే అక్కడికి వెళ్ళారంటే వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటారు కదా, అక్కడ ఉండి ఇక్కడ తవ్వించమని అన్నప్పుడు ఆ రోజు నైట్ అక్కడ ఉన్నప్పుడు ఇదంతా జరిగిందంట. ఆ రోజు నైటు పూజారి గారు, ఆయన పేరు ఏదో ఉందండి, పూజారి గారు మీకేం కావాలంటే ఆమె చికెన్ బిర్యానీ తెప్పించిందంట. ఆయన ఏం చెప్తాడు, 2 చికెన్ బిర్యానీలు తెప్పించారు, అమ్మ కూతురులు తిన్నారు. ఆ యాకిరెడ్డి అతనే ఏం చెప్పాడు, యాకిరెడ్డి ఈమె బాధ చూడలేక నేను వచ్చానని చెప్పాడు. తీరా చూడబోతేనేమో నా రూమ్లో ఉన్నారు వాళ్ళిద్దరూ, వాళ్ళ కూతురు బయట ఉంది అని ఆయన చెప్పాడు. తీరా ఇంతకీ అక్కడ గుంట తవ్వేరని, ఆయన 4 అడుగులో ఏమో తవ్వితే అక్కడ ఏమీ లేదనేసి, అక్కడ ఏదో ఫస్ట్ పసుపు కుంకుమ జల్లేసి బిందెలతో నీళ్ళు పోసి ఆ తవ్వింది. అది అంతా కూడా మనకి ఆల్రెడీ ఆయన చెప్పేశాడండి. మీడియా ముందుకు వచ్చేసేసి అయితే ఆయన చెప్పటం కూడా జరిగింది. ఇంతకీ ఆ గుడి దగ్గరికి వెళ్ళటం, గుడిని తవ్వటము, అంతా అక్కడ ఏమి విగ్రహాలు లేకపోవటము అంతా కూడా ఇది ఎప్పుడో జరిగిందంటండి. మనకి కొంతమంది ఛానల్స్ వాళ్ళు ఉన్నారు కదా, ఫైనల్గా ఒక ఆయన సంతోష్ అన్న ఏదో ఎంటర్టైన్మెంట్ అని ఉండిద్దండి, నాకు పేరు గుర్తురావట్లేదు. ఆయనైతే మొత్తం బట్టబయలు చేసేసాడండి. ఎందుకంటే ఇప్పుడు మనకి యాకిరెడ్డి ఎవరు, శ్రీనివాస్ రెడ్డి ఎవరు అసలు, అలానే అశ్విన్ అన్నమాట. అశ్విన్ అంటే ఎవరు, గుడి పూజారి గారు అనమాట. ఆ గుడి కట్టించిన అతని దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయటము, అసలు ఏం జరిగింది అక్కడ ఏంటి అనేది ఆయన మొత్తం ఇంటర్వ్యూ జరిగిందండి. సంతోష్ అన్న అనమాట. సంతోష్ అన్న వెళ్ళి ఇంటర్వ్యూ చేసి ఇంటర్వ్యూలో నిజాలు మొత్తం బయట పెట్టేశారండి. డైరెక్ట్గా ఆయన విజయనగరం వెళ్ళిపోయారు. విజయనగరం వెళ్ళిపోయి ఏదైతే మనకి అమ్మవారి గుడి ఉందో ఆ గుడి ఓనరు ఎవరైతే అశ్విన్ గారు ఉన్నారో ఆయన మొత్తం అయితే చెప్పేశారండి మీడియాకి. ఆయన మీద ఎన్ని చెప్పారునండి అమ్మ కూతురులు, ఆయన మౌనవ్రతం అని, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తప్ప ఎవరితో మాట్లాడలేదని.
ఇలా అయితే చెప్పారు. తర్వాత యాకిరెడ్డి అనే అతనికి 3 లక్షలు ఇచ్చారని, ఈ యాకిరెడ్డి వచ్చేసి మీడియా ముందు ఆయన నాకు 3 లక్షలు ఎందుకు ఇచ్చాడో నిరూపించమని, 3 లక్షలు ఎందుకు ఇచ్చాను అన్నది మన సంతోష్ అన్న అయితే అడిగారండి అశ్విన్ గారిని. అశ్విన్ గారు చెప్పారు కూడా 3 లక్షలు ఎందుకు ఇచ్చాను అనేది. మొత్తానికి ఒక ఇంటర్వ్యూలు చాలా చేసిన తర్వాత ఏదైతే అమ్మ కూతురు వెళ్ళేసి అక్కడ గుంట తవ్వారో ఆ గుంట దగ్గర కూడా తీసుకెళ్లారండి. ఆ గుంట దగ్గర కూడా తీసుకువెళ్ళి ఆ గుంట తవ్వింది కూడా చూపించారు. నేను కూడా వీడియోస్ చూశాను. ఫైనల్గా ఏంటంటే మనకి తెలిసింది ఏంటంటే అంత ఫ్రాడ్ అండి. ఆ అమ్మాయి చదువు 10th వరకు 8th వరకు చదివింది. సో వాళ్ళమ్మ ఇంకొక పూజారులు ఉంటారు కదా, ఇప్పుడు అందరూ దొంగ పూజారులే కదా వచ్చింది, దొంగ బావాలే కదా వచ్చింది. మన యూట్యూబర్స్ కూడా చాలామంది కూడా ఈ బాబా గారికి కాల్ చేయండి, మీ జీవితం బాగుంటుంది, మీకు అది బాగుంటుంది అంటే మనం అనకూడదు కదండి. అంత ఫ్రాడేనండి, అసలు ప్రపంచమే ఫ్రాడ్ అయిపోయింది. సో మనం అది పక్కన పెడితే ఇంకా మన భవిత గారు, ఈమె మొత్తం భవిత అనకుండా ఆట ఆడిస్తుంది ఎవరు అంటే వాళ్ళ అమ్మగారు అనమాట. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు ఆల్రెడీ శ్రీనివాసు, యాకిరెడ్డి వీళ్ళందరూ కూడా మనకి పూర్వం నిధులు అంటారు కదండి, ఆ నిధులను ఎక్కడుంటే అక్కడ తవ్వేసి వాళ్ళు తీసుకునే వ్యాపారం అనమాట. అందరూ బిజినెస్ అనమాట, బిజినెస్ అనే అనుకోవచ్చు. ఈ భవిత వాళ్ళమ్మ డీల్ చేయటం కానీ, ఎక్కడన్నా విగ్రహాలు ఉన్నాయని, మనకి ఇక్కడ వచ్చేసి మళ్ళీ మెదక్ దగ్గర ఎక్కడో కొన్ని విగ్రహాలు ఉన్నాయి అవి తవ్వాలని ఇట్లా నటిస్తూ ఈ శ్రీనివాస్ రెడ్డి అనే అతనికి కొన్ని మంత్రాలు వచ్చి వీళ్ళు మొత్తం కుమ్మక్కయ్యి మొత్తం కలిపి ఒక గ్రూపుగా యాడ్ అయిపోయి ఎక్కడ నిధులుంటే అక్కడ తవ్వేసి డబ్బులు కాజేసి ఈ వ్యాపారం అంది ఇదంతా. మన శివ అన్న ఉన్నాడు, శివ స్టూడియో ఉంది కదా, శివన్న కూడా లైన్లో తీసుకొని ఆయన అశ్విన్ గారితో మాట్లాడటం జరిగింది. అసలు ఏంటి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి మొత్తం కూడా మనకి చెప్పటం జరిగింది. సంతోష్ అన్న అయితే డైరెక్ట్గా వెళ్ళాడు, వెళ్ళేసి మొత్తం వాళ్ళ బాగోతం మొత్తం బయట పెట్టాడండి. ఫైనల్గా ఈ శ్రీనివాస్ రెడ్డి అనే అతని దగ్గరికి వెళ్తే ఆయన ఒక పూజారని, ఆయనకి ఏదో శుద్రశక్తులు వచ్చని, ఆయనకి ఏదో మంత్రాలు వచ్చని మొత్తానికైతే కన్ఫర్మ్ చేశారండి. ఈ భవిత వాళ్ళమ్మ అలానే ఆయన యాకిరెడ్డి వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్ అన్నమాట. ఏదైతే శ్రీనివాస్ ఉన్నాడో అతనంటండి, అతనికి మంత్రాలు వచ్చు. సో ఎక్కడన్నా నిధులు అవన్నీ ఉంటే వాటిని తీయటానికి ప్లాన్ చేసి ఇవన్నీ కూడా శ్రీనివాస్ రెడ్డి చేస్తాడు. సో వీళ్ళందరూ కూడా పార్ట్నర్స్. ఇంతవరకు ఎక్కడన్నా తీసారా లేదా అనేది మనకి తెలియదు కానీ సో వీళ్ళందరూ కూడా ఒక బిజినెస్ అన్నమాట. ఎక్కడన్నా నిధులు కానీ ఎక్కడన్నా ఆభరణాలు ఇవన్నీ పేరుతోటి మనకి నాగమణి అవన్నీ ఉంటాయి కదా, అవి ఎక్కడున్నాయి ఇప్పుడు కూడా ఉన్నాయి కదండి, అవి ఎక్కడున్నాయో కనిపెట్టి వాటిని తీయటానికి ఈ శ్రీనివాస్ రెడ్డి అనే అతను మంత్రాలు చదివి వీళ్ళ బిజినెస్ అన్నమాట. ఈ బిజినెస్లో ఈ అశ్విన్ అన్నయ్య గారి గుడి మీద పడ్డారనమాట వీళ్ళందరూ. ఆయన ఏం చెప్తారు, ప్రతి డీటెయిల్ కూడా నా దగ్గర ఉంది, వాళ్ళు ఏమేం చేశారు ఏంటి ఏంటి అనేది మన సంతోష్ అన్నకి ఇవ్వటం కూడా జరిగిందండి. సో ఇదండి. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని ఛానల్స్ వాళ్ళు ఫ్రాడ్ అని నిరూపించినా కానీ మళ్ళీ మళ్ళీ అయితే ఇంటర్వ్యూలు చేస్తున్నాయండి. ప్లీజ్, ఎందుకంటే అసలు నమ్మకాలు పోతున్నాయండి. అసలు అందరు దొంగ వాళ్ళు అసలు నిజంగా అండి. ఎంత వీళ్ళందరినీ అసలుకి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎందుకు వీళ్ళు ఇక ఇట్లా బతకటానికి, ఆమె అసలు వాళ్ళ అమ్మని చూస్తే అసలుకి ఎంత కోపం వస్తుందేనండి. అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేస్తుంది. ఆ అమ్మాయి అంటే సినిమాలు చూడదంట, ఏమి చూడదంట అసలు. నాగభక్తురాలంట ఆమె. నాగ భక్తురాలు గురించి, నాగలోకం గురించి మాట్లాడితే అసలు ఏమీ మాట్లాడట్లేదు. ఆ శ్రీనివాస అనే అతనేమో పూర్వం వాళ్ళ హస్బెండ్ అంట, ఆయన్ని చంపేశారంట. ఈ పిచ్చి మాటలన్నీ ఎంత ఫ్రాడ్ అంటే ఫ్రాడ్ అండి. వీళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళు గుట్లు గుట్లుగా అసలు పుట్టుకొస్తున్నారు, దొంగ వాళ్ళు అని అనమాట. అందరండి, ఎవ్వరో 10 మందిలో ఒక్కళ్ళు ఉన్నారు తప్ప మొత్తం దొంగ వాళ్ళేనండి అసలు. నిజంగా నిజంగా అండి, అసలు ఏం చేయాలో కూడా ఇలాంటి వాళ్ళని అర్థం కావట్లేదు. దేవుడు దేవుడు అనే పేరుతోటి అసలు బద్మం చేసేసి మొత్తం ఇది పొల్యూట్ చేసేస్తున్నారని అనుకోవచ్చండి. సో అదండి మన nagabhavitha అయితే ఆల్రెడీ మన ఛానల్స్ చాలామంది కూడా బట్ట బయలు చేసేసారు. అయినా కానీ ఆ అమ్మాయికి ఇంకా ఇంటర్వ్యూలో మాట్లాడుతూనే ఉంది. ఏంటోనండి ఈ దేశం ఎటుపోతుందో కూడా అర్థం కావట్లేదండి.